ఈ యొక్క మహారణ్యం చూస్తుంటే చిత్ర విచిత్రమైన చెట్లు కనిపిస్తున్నాయి. చాలా చిత్రంగా ఉంది ఇక్కడ పరిసరాలు. ఇక్కడ పక్షులు కూడా కూయటం లేదేంటి, ఆ జేగురు పక్షులు తప్ప. సహజంగా అడవిలో ఉండే కలకలం ఏమీ కనిపించటం లేదేమిటి, ఇదొక భయంకరమైన అడవిలాగుందేమిటి అని ఆ యొక్క భీముడు ఎంతగానో చూస్తూ ఉన్నాడు. అన్నింటినీ పరిశీలిస్తూ ఉన్నాడు. తనకు కూడా నిద్ర వచ్చేస్తూ ఉంటే ఆపుకుంటున్నాడు. ఆ యొక్క తల్లిని, అన్నని, తమ్ముళ్ళని చూసుకుంటూ అలా కాలం కొద్దిసేపు గడిచేసరికి అతన్ని గమనిస్తున్న కళ్ళు రెండు ఉన్నాయి అక్కడ. అవి హిడింబవి. హిడింబ అంటే నరరూప రాక్షసుల జాతి ఒకటి ఉంది అక్కడ. దూరం నుంచి ఆమె ఇతన్ని గమనిస్తూ ఉంది. ఎంత బాగున్నాడు, చాలా బాగున్నాడు. మా అన్నగారికి చాలా రోజుల పాటు భోజనం దొరుకుతుంది. వీళ్ళందరినీ కూడా కలిసి అందరూ కలిసి తింటారు, చాలా బాగుంది అని అనుకుంది ఆవిడ. ఆ యొక్క హిడింబ, హిడింబాసురుడి చెల్లెలు. ఎప్పుడైతే ఈ అడవిలో మనుషుల మాటలు, కలకలము, ఈ యొక్క వాసన, నరవాసన చూశాడో, వెళ్ళి చంపుకురాపో, మనం విందు చేసుకుందామని చెల్లెల్ని పంపిస్తే ఈవిడ వచ్చింది. ఈ యొక్క హిడింబ వచ్చి చూస్తూ ఉంది. ఈ భీముడి యొక్క మెలిదిరిగిన కండలు, వెడల్పాటి ఆ యొక్క గుండె, తరువాత ఇతని యొక్క శిరోజాలు, మీసం కట్టు, ఇదంతా చూసేసరికి ఆమెకి ఇతని మీద ఒక రకమైన మోహం కలిగింది. అంతవరకు ఆమెకు అలాంటి మానసిక స్థితి ఏనాడూ లేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, అయ్యో ఇతన్ని మా అన్న చంపి తింటానంటాడేంటి అని వాళ్ళ మీద జాలి కలుగుతుంది. ఎంత బాగున్నాడు. చివరికి ఏదైతేనే అన్న నాతో ఉండేవాడు అన్న, వీళ్ళలో ఎవరినైనా చంపి తీసుకెళ్ళిపోవాలి నా అన్న దగ్గరికి అనే నిర్ణయం తీసుకొని ముఖ్యంగా ఈ మేల్కొని ఉన్న వాడి మీదకి దాడి చేసింది. చేతిలో ఉన్నటువంటి తీగల్ని పట్టుకొని వెనక నుంచి వచ్చి ఇతని మెడకు వేసింది. ఇతను వెంటనే చూసుకొని దాన్ని, ఆ యొక్క తీగల్ని పట్టుకొని ఈమెని చూడగానే ఈమె ఒక భయంకరమైన నవ్వు నవ్వింది.
మామూలుగా రాక్షస స్త్రీ కదా, ఆమె యొక్క పెద్ద పెద్ద కళ్ళు, జుట్టు అదంతా చాలా భయంకరంగా ఉంది. మృగచర్మాలు ధరించి ఉంది. ఆమెను స్త్రీలని కొట్టడం భీముడికి ఇష్టం ఉండదు. ఆమెను నెట్టేస్తూ ఉంటే ఆమె వచ్చి మీద పడుతూ ఉంది. మీద పడి ఇతని యొక్క పీకని పిసికేయాలని చూస్తూ ఉంది. పీక పిసికి చంపటం ముందు. అయితే భీముడి పీక పిసగలుగుతుందా? ఇతను దూరంగా విసిరేస్తున్నాడు. ఇద్దరు కలియబడుతున్నారు. ఇద్దరు ఒకరితో ఒకరు కలియబట్టం వల్ల వాళ్ళ యొక్క శరీరాలు ఒకదానితో ఒకటి రాపిడి చెందటం వల్ల ఆమెలో ఒక రకమైనటువంటి ఉద్వేగం కలిగింది. అతని పైన కామోద్వేగం కలిగింది ఆమెకి. వెంటనే ఆమె అతని కాళ్ళు పట్టుకుంది. నన్ను చంపకు, నన్ను చంపకు మానవ, నన్ను చంపకు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ పట్ల మోహాన్ని కలిగి ఉన్నాను, నీ వీరత్వం ఏంటో చూద్దామని కలబడ్డాను, నిజానికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మా అన్న మిమ్మల్ని అందరినీ చంపేద్దామన్నాడు, అందరినీ భోజనంగా తీసుకుందామన్నాడు. మేము దారిన పోయే వాళ్ళందరినీ చంపి ఇలాగే తింటూ ఉంటాం. ఇప్పటికీ బోలెడంత మందిని తిన్నాం మేము. మేము నరమాంస భక్షకులం, మనుషులు దొరికితే వదలం. కాబట్టి మిమ్మల్ని నేను బాగా చూసుకుంటాను, అన్న నుంచి రక్షించుకుంటాను లాంటి మాటలు చెప్పడం మొదలుపెట్టింది. హిడింబాసురుడు దూరం నుంచి చూశాడు. ఏమిటి ఇంకా రాలేదు అనుకుని వచ్చాడన్నమాట. దూరంగా చూసి ఈమెదో ఇతనితో మాట్లాడటం చూస్తూ ఉండేసరికి వాడికి ఇంకా కోపం వచ్చింది. ఏమే, ఏం చేస్తున్నావు, వాడితో ఏంటి మాటలు, రెండు తగిలిచ్చి లాక్కొని రాక అంటూ దగ్గరకు వచ్చాడు. ఇక భీముడికి బాగా కోపంగా ఉంది. నీ అన్న సంగతి చూసి తర్వాత నీ సంగతి చెప్తానాగు అని చెప్పి ఇక కలియబడ్డాడు. హిడింబాసురుడు భీముడు కొట్టుకుంటూ ఉంటే భూమి దద్దరిల్లిపోతుంది. వాళ్ళు రాళ్లతో కొట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద చెట్లను పీకేసి ఒకరినొకరు బాదుకుంటున్నారు, హాహాకారాలు చేస్తున్నారు, తొడలు సరుచుకుంటున్నారు, జబ్బలు సరుచుకుంటున్నారు. ఇద్దరు కూడా ఎవరూ తక్కువ లేరు. బాగా బ్రహ్మాండంగా ఇద్దరు కలిసి ఒకరినొకరు చంపేసుకునే ఉద్దేశంతో పోరాడుతూ ఉంటే ఆ యొక్క శబ్దాలకి ఈ యొక్క కుంతీదేవి పాండవులు లేచారు. లేచి అర్జునుడు వెంటనే తయారైపోయాడు. అన్నయ్య, నేను కూడా రానా, వాడి సంగతి చూద్దాము అని. ధర్మరాజు అన్నాడు, వాడికి భీముడే ఎక్కువ, అవసరం లేదు, భీముడు గెలిచి వస్తాడని చెప్పాడు. ఇద్దరూ కూడా చాలా బ్రహ్మాండంగా పిడిగుద్దులతో, రాళ్లతో, చెట్లతో కొట్టుకుంటున్నారు. ఈ విధంగా ఆ యొక్క చాలాసేపు అంటే చాలాసేపు ఆ యొక్క యుద్ధం గడిచింది.